హాయ్ అండి, దేవి నవరాత్రుల్లో ఐదవ రోజు అమ్మవారి అలంకారం మహాచండీదేవి. మహాచండీదేవి అమ్మవారికి దద్దోజనాన్ని prasadamగా చేసి నివేదిస్తారు. ఇప్పుడు ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు ఉడికించిన రైస్ వేసుకోవాలి. అలాగే కాచి చల్లార్చిన పాలు హాఫ్ కప్పు వేసుకుని అదంతా బాగా కలుపుకోవాలి. హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుని మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు వన్ కప్పు పెరుగు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టేసుకుని తాలింపు కోసం కడాయి పెట్టుకుని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ స్పూన్ మినప్పప్పు వేసుకుని వేయించుకోవాలి. అలాగే పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు నాలుగు, కొద్దిగా కరివేపాకు, అలాగే కట్ చేసిన ఎండుమిర్చి వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు హాఫ్ స్పూన్ మిరియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇప్పుడు తాలింపు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఆ పెరుగన్నంలోకి ఆ తాలింపు అంతా వేసి అదంతా బాగా కలుపుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా చేసేయచ్చు. మీరు కూడా ఇలా ట్రై చేసి అమ్మవారికి prasadamగా నివేదించండి. అలాగే మీకు ఎలా కుదిరిందో కమెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.